దాదాపుగా ఫిక్స్ అయిపోయింది, ఖరారైపోయింది. జమిలీ ఎన్నికలు ఖాయమని కూడా తెలిపోయింది. పార్లమెంట్లో బిల్లు కూడా ప్రవేశపెట్టారు. దీనికి సంబంధించి 2 బిల్లులు. అయితే ఆ బిల్లుల విషయంలో ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది ఇక అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నది ఒకటే, ఎన్నికలు ఎప్పుడు వస్తాయనేది. ఆల్రెడీ విజయసాయి రెడ్డి గారు ఒక కీలక ప్రకటన చేశారు. 2027 చివర్లో ఎన్నికలు రాబోతున్నాయి, అందరూ సిద్ధంగా ఉండండి అని. నిజంగా అదే కనుక జరిగితే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం, అది కూడా 3 పార్టీలు కలిసి ఏర్పాటు చేసిన ప్రభుత్వం 3 ఏళ్ల ముచ్చట అవుతుందా అనేది. ఎందుకంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ప్రజలు ఇచ్చిన 5 ఏళ్ల పాటు అధికారాన్ని కూడా ఆయన ఉపయోగించుకున్నారు. 5 ఏళ్ళు పూర్తయిన తర్వాత దిగారు. ఏదో ముందు వస్తే ఎన్నికలు వచ్చేస్తే అనుకున్నారు, కానీ అలాంటి ప్రయత్నం ప్రయోగం ఏమీ చేయలేదు. కానీ ఇప్పుడు ఆ ప్రయత్నం ప్రయోగం కాకపోయినా అది అనివార్యం కాబోతుందా? 3 పార్టీల పాలన 3 ఏళ్ల ముచ్చట కాబోతుందా? ఒక పక్క తెలంగాణలో కూడా జమిలీ ఎన్నికల గురించి చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే వాళ్ళు ముందస్తు ఎన్నికలు ఆల్రెడీ ఎప్పుడో వెళ్ళారు కాబట్టి అది వాళ్ళు ఇంకొక సంవత్సరం అధికారం కోల్పోయే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా వీటన్నిటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, అంటే నిన్న 2 బిల్లులు అనుకుంటా దీనికి సంబంధించి ప్రవేశపెట్టింది. బిల్లులకు సంబంధించి ఏం జరిగింది జమిలీ ఎన్నికలకు సంబంధించి?
అంటే క్యాబినెట్ అప్రూవల్ అయింది. మేబీ బడ్జెట్ సెషన్స్లో అది చర్చకి రావచ్చు, ఇప్పుడే కాదు అది.
అంటే ఆమోదం పొందేసినాయి అన్నారు 2 బిల్లులు.
క్యాబినెట్ అప్రూవల్, క్యాబినెట్ ఆమోదమే కానీ లోక్సభ రాజ్యసభ కాదు.
బిల్లు ఆమోదం కాదు.
దాంట్లో రాజ్యాంగ సవరణ చేయాలన్నారు కదా, 2/3 మెజారిటీ కావాలి కదా, అవన్నీ చేసుకోవడానికి మేబీ ఇప్పుడు బడ్జెట్ సమావేశాల్లో పెట్టి, అంటే ఈ సెషన్లోనే పెట్టి దాన్ని సభాపక్షానికి ఇవ్వచ్చు.
అవును. రేపు బడ్జెట్లో ప్రవేశపెడతారు.
అంటే వీళ్ళు ఏమంటారంటే దాని మీదన ఇదేయమంటారు, స్టాండింగ్ కమిటీకి ఇవ్వమంటారు. స్టాండింగ్ కమిటీకి పంపించేయచ్చు ఈ సెషన్లోనే పెట్టి, లేదా నెక్స్ట్ ఏదైతే సెషన్లో పెట్టుకోవచ్చు.
అవును.
జమిలీ ఎలక్షన్ అయితే కన్ఫామ్ అన్నది క్యాబినెట్ అప్రూవల్తో క్లియర్.
అంతే, ఇంకా అయిపోయింది.
అది 27, 28, 29 అని మాత్రమే తేలాలి ఇక
అది బిల్లు పెట్టిన తర్వాత ఏమన్నా క్లారిటీ వస్తుందా పార్లమెంట్లో?
దాంట్లో. అంటే డేటు అప్పుడు అనౌన్స్ చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహిళా రిజర్వేషన్ ఉంది, మొన్న ఎలక్షన్స్కి ముందే ఆమోదించేశారు. ఆమోదించి ఏమన్నారు, నియోజకవర్గాల పునర్విభజన తర్వాత నుంచి అమల్లోకి వస్తుందని చెప్పి రాశారు. అందులో ఓపెన్గా అనౌన్స్ చేశారు అప్పుడు. కాబట్టి నియోజకవర్గాల పునర్విభజన అనేటటువంటిది 26కి అవ్వాలి.
అవును.
మనకి 6లో అయింది, 2006లో.
అవును, 2006లో అయింది.
అది 2009 ఎలక్షన్స్లో వాడాం.
10 20 ఏళ్ళు కదా.
అట్లాగే ఇప్పుడు మనకి 26లో అవ్వాలి. 26లో అయ్యేటప్పుడు 20 ఏళ్ళకు ఒకసారి జరుగుద్ది అనమాట.
20 ఏళ్ళకి ఒకసారి.
ఆ లెక్కన అప్పుడు అనౌన్స్ చేస్తారు. ముందు ఒకటి నియోజకవర్గాల సంఖ్య పెరగాల, అసెంబ్లీ పార్లమెంటు. అప్పట్లో 6లో పార్లమెంటు పెంచాల, పార్లమెంట్ పెంచి 40 ఏళ్ళు అయిపోయింది.
అవును.
కాబట్టి ఇప్పటికే 40 ఏళ్ళు అయిపోయింది పార్లమెంటు. అసెంబ్లీలు మాత్రమే మారినాయి అప్పుడు. కొన్ని పార్లమెంటు చిన్నపాటి ఈ తగ్గినాయి, పెరుగుదల తగ్గుదల అన్నటువంటి కాన్సెప్ట్ ఇది అసెంబ్లీల పరంగా. అసెంబ్లీ సీట్లు తగ్గినాయి మనకు అప్పుడు కొన్ని.
అవును అవును.
హ్మ్.
ఉమ్మడి రాష్ట్రంలో చూసుకున్నప్పుడు మనకు కొంత తేడాలు వచ్చినాయి అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే తప్పించి పార్లమెంట్ పరంగా ఆ లెక్క ఉంది అట్లాగే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందులో రెండు కోణాల్లో ఒక దాంట్లో వెనక్కి తగ్గింది ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
ఏంటయ్యా అంటే స్థానిక సంస్థలకు కూడా కలిపి జమిలి అసలు అంది ముందు, అది వీళ్ళు ఇచ్చారు ఫస్ట్ రామ్నాథ్ కోవింద్ దాంట్లో మొత్తం కలిపి ఇచ్చారు, అన్నీ కలిపని ఇస్తే దాంట్లో సగం సిఫారసే ఆమోదించారు.
కానీ దాన్ని మినహాయించారు. హ్మ్. హ్మ్. మొత్తం ఇంక అన్నీ. హ్మ్. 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 ఆహా!
ఎందుకు అంటే దీనికి రాజ్యాంగ సవరణ చేయాలి ఏడిటికి.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో రెండవది వచ్చేటప్పటికి రాజ్యాంగ సవరణతో పాటుగా 50% రాష్ట్రాలు అప్రూవ్ చేయాలి, ఏది స్థానిక సంస్థలు అన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
లెక్క ప్రకారం అయితే ఇలా ఉంది, కానీ ఇదే ఓ టెన్షన్.
హ్మ్.
ఈ టెన్షన్లో మళ్ళీ ఆ టెన్షన్ పెట్టుకోవడం ఎందుకని ఆగారు.
హ్మ్. హ్మ్.
సగం 50% రాష్ట్రాలు అంటే ఇలాగే ఉన్నాయి.
అవును.
ఇది సక్సెస్ అయితే నెక్స్ట్ అది పెట్టేస్తారు దేశవ్యాప్తంగా స్థానిక సంస్థలు కూడా అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇది సక్సెస్ అయితే నెక్స్ట్ ఎలక్షన్స్ అయ్యాక పెడతారు, ఏ జమిల్ ఎలక్షన్స్ అయ్యాక అప్పుడు అది కూడా తెస్తారు ఫ్యూచర్లో.
హ్మ్. హుహు. హ్మ్. హుహు. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఓసారి ఓ సిఫార్సు వచ్చేసింది కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదు. అది
హ్మ్. హ్మ్. కానీ డేట్ ఎప్పుడనేది అంటే విజయసాయి రెడ్డి గారు 2027 చివరిలో ఉంటాయని ప్రకటించేయడం కాస్తంత ముందుగా రియాక్ట్ అయ్యారే.
కొంత కార్యకర్తలను కాస్త ఉత్సాహపరచడానికి అవుతుంది.
హ్మ్.
నాకు తెలిసి ఇప్పుడు ఫస్ట్ జనాభా లెక్కలు అవ్వాలి, 2011లో అవ్వాలి, మామూలుగా 10 ఏళ్ళకు ఒకసారి అవుతాయి.
హ్మ్. హ్మ్.
2001 లెక్కలే మనం ఇప్పటికీ వాడుతున్నాం.
అవును. మొన్న ఏదో జనగణన అన్నారు. అది స్టార్ట్ చేసి జరగలేదా?
అదే జనగణన జరగలేదు కదా, ఇంకా బిగిన్ కాల.
హుహు. హ్మ్.
దానికి జనగణన బిగిన్ అయితే ఈ పాటికి ఇళ్ళకి రావడాలు, ఎన్యూమరేషన్స్ చాలా పెద్ద ఎత్తున ఉంటుంది.
అవును. హ్మ్. అంటే దేశవ్యాప్తంగా జరగాలి ఇది? హ్మ్.
దేశవ్యాప్తంగా జరగాలి జనాభా లెక్కలు.
హ్మ్. అవును.
జనాభా లెక్కలు 2011 లెక్కలు వాడుతున్నాం మనం ఇప్పటికీ.
హ్మ్. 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 హ్మ్.
21కి అయిపోవాలి.
హ్మ్. హ్మ్.
11లో ఇచ్చిన లెక్కల ప్రకారమే మొన్న కూడా ఈ జరిగినాయి కాశ్మీర్ ఎలక్షన్లు కూడా.
ఏది 7 కోట్ల ఆంధ్రలో?
కాశ్మీర్లో నియోజకవర్గాల పునర్విభజన జరిగింది.
హ్మ్. అవును. అవును.
ఆ టైంలో కొంతమంది వేశారు ఇట్లాగా 24 కదా ఇది, 23 22 కదా, ఇది 11 లెక్కలంటే వద్దని చెప్పేసి, లేదు అది కాశ్మీర్ దాంట్లో అది అక్కర్లేదని చెప్పి సుప్రీంకోర్టు పక్కన పెట్టి, ఏదో ఒక ప్రాతిపదిక ఉండాలి కదా, మళ్ళీ అది అయ్యేదాకా ఆపుతానంటే అట్లాగా అని చెప్పి కుదరదండి కాబట్టి ఆగిపోయింది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే నియోజకవర్గ ఇది జనాభా లెక్కల సేకరణ అనేది 21లో జరగాల్సి ఉంటే ఈ కరోనా కారణంగా ఆగిపోయింది.
అవును.
ముందు నోటిఫికేషన్ ఇచ్చి ఆపేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అది చెయ్యాలి.
హ్మ్.
అది చేసిన తర్వాతన దాని ప్రాతిపదికన జనాభా లెక్కలన ప్రతి 10 లక్షల మందికి ఒక పార్లమెంట్ స్థానం అనేది ఆలోచిస్తున్నారు.
హ్మ్. హుహు.
ఆ లెక్కను చూసినప్పుడు చాలా మార్పులు వస్తాయి,
అంటే పార్లమెంట్ స్థానాలు కూడా పెరుగుతాయండి రేపు ఒకవేళ?
భారీగా పెరుగుతాయి.
మొత్తం అంతా.
దేశవ్యాప్తంగా 850 దాకా అవుతాయి.
హుహు. హుహు.
ఇప్పుడున్న 544 నుంచి 850 దాకా అవుతాయి.
హ్మ్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్
890 850 అనేది లెక్క తేలాలి.
చూసుకుంటే శాసనసభ నియోజకవర్గాలు అయితే ఒక 50 పెరుగుతాయి అంటున్నారు.
అవును, పార్లమెంటు కూడా దాదాపుగా ఇప్పుడు 25 కదా, 38 నుంచి 40 దాకా అయ్యే అవకాశం ఉంది మనకి.
పార్లమెంటు కూడా ఇంకో 5-10 పెరుగుతాయా? హ్మ్. మొత్తం.
హుహు. హ్మ్.
మనకు అవుతాయి.
హ్మ్. హ్మ్.
తెలంగాణకి 25 దాకా అయ్యే అవకాశం ఉంది.
హుహు. హ్మ్.
అయితే ఇందులో ఇక ప్రాతిపదిక లెక్కేయాలి. ఎందుకు అంటే ఇప్పుడు కొన్ని కొన్ని రాష్ట్రాల్లో జనాభా ప్రాతిపదికన కుదరదు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మణిపూరు, ఈశాన్య రాష్ట్రాల్లో ఉందనుకోండి, పార్లమెంట్ నియోజకవర్గానికి 70-80 వేల ఓట్లు ఉంటాయి అక్కడ.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
పార్లమెంట్ నియోజకవర్గాలే చిన్నవి అక్కడ, ఈవెన్ కాశ్మీర్ అయినా సరే అది రాష్ట్రం మొత్తం కలిపినా తక్కువ ఉండేటటువంటి ఉంటాయి కొన్ని.
ఆహా! అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈశాన్య రాష్ట్రాలకి ఎగ్జామ్షన్ ఇచ్చి మిగతా ప్రాంతాలన్నిటికీ ఒకటి తీసుకోవాలి.
హ్మ్.
కానీ దక్షిణాది వాళ్ళు గొడవ చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరప్రదేశ్ 20 కోట్ల జనాభా, 20 కోట్లు అంటే 200 అవ్వాలి అక్కడ పార్లమెంట్ స్థానాలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లెక్కను చూసుకున్నప్పుడు మనకు వచ్చేటప్పటికి 4-5 కోట్లు ఉన్నాం, 50 సీట్లు అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు 50 అవుతాయి, వాళ్ళకేం 200 అవుతాయి.
అవును. హ్మ్.
ఎవరి సీట్లు ఏ రాష్ట్రానికి ఎక్కువ ఉంటే ఆడిదే. ఇదివరకు మనకు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు దేశంలో ప్రభావిత రాష్ట్రాలు ఏంటంటే బెంగాలు, ఉత్తరప్రదేశ్, బీహారు, ఆంధ్రప్రదేశ్ ఉండేది, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ 5 ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో మనం కోల్పోయాం ఆ స్థానం.
హ్మ్.
ఇప్పుడు 4 నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
దాని పేరేంటి, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహారు, బెంగాల్, ఈ 4 ఇప్పుడు క్రియాశీల పాత్ర పోషిస్తున్నాయి.
హ్మ్. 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 హుహు. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ క్రియాశీల పాత్ర అన్నటువంటి దానికి తేడా వస్తుంది నా సౌత్ ఇండియా మొత్తానికి.
హ్మ్.
సౌత్ ఇండియా మొత్తం కలిపి 300 సీట్లు, 350 సీట్లు అయితే నార్త్ ఇండియా కలిపి 500, 550 అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమైపోతుంది దేశంలో? ఈ సీటుని బట్టి కదా లెక్క, అన్ని పాలసీలు కూడా వాళ్ళకి అనుకూలంగా వెళ్తాయి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి దాని మీద ఒక కాంట్రవర్సీ ఉంది.
హుహు.
నువ్వు ఎందుకంటే వాళ్ళేమో జనాభాల్ని నియంత్రణ విధానాలు పాటించాల ఆయా రాష్ట్రాలు, మనమేమో జనాభా నియంత్రణ చట్టబద్ధంగా పాటించాం బాధ్యతగా, నైతికంగా.
అవును. హ్మ్. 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 హ్మ్.
మనకి ఇక్కడ పిల్లలు తక్కువ పుట్టారు, వాళ్ళకి పిల్లలు ఎక్కువ పుట్టారు, ఒకళ్ళు ముగ్గురు నలుగురు అన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వచ్చాడు ఒక్కొక్కళ్ళు ఒకళ్ళు కూడా గంట మానేసాం.
హ్మ్.
దానివల్ల జనాభా తగ్గడం వల్ల మనకి ఇక్కడ సీట్లు తగ్గిపోతాయి.
హ్మ్.
ఇది ఎక్కడ న్యాయమని మనం ప్రశ్నిస్తున్నాం.
హ్మ్.
కానీ అక్కడ ఉన్న ఆధిపత్య వర్గాలన్నీ నార్త్ ఇండియన్ వర్గాలే, బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా అధిష్టానాలన్నీ అసలు దక్షిణాది నుంచి ఏముండి వచ్చిందని కాంగ్రెస్లోనైనా ఇళ్లలోనైనా సరే బీజేపీలోనైనా.
హ్మ్. అవును. హ్మ్. అవునవును. హ్మ్.
కాబట్టి అది రాబోయే రోజుల్లో అదో పెద్ద నరకం
కాకపోతే రాజకీయ నిరుద్యోగులకి మంచి మంచి అవకాశాలు, ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ.
చాలామంది.
నిజంగా ఓకే 2027 వస్తాయి ఎప్పుడనేది వస్తే కనుక మూడు పార్టీలు కలిపి 3 ఏళ్ళు మాత్రమే పరిపాలించిన రికార్డు అన్ని కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది రేపొద్దు.
అట్లే ఉంటుంది, నెక్స్ట్ గెలవచ్చు కదా మళ్ళీ, వెంటనే గెలవకూడదని ఉంది.
హ్మ్. హ్మ్. అంటే 5 ఏళ్ల అధికారం.
అందులో ఇంకోటి ఏంటంటే అమరావతి మధ్యలో ఉంది, అట్లాగే ఇప్పుడు ఈ టెంపర్ ఉంటుంది, రేపు వచ్చినా సరే రెండే కోణాలు.
హ్మ్. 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 హ్మ్.
దేశవ్యాప్తంగా బీజేపీకి మైనస్ అయితే వీళ్ళు మైనస్ అవుతారు.
హ్మ్. హ్మ్.
మీరు మొన్న టెంపర్ చూస్తే బీజేపీ జనసేన టెంపరే తెలుగుదేశాన్ని గెలిపించింది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఎందుకని? భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా వచ్చిన టెంపర్ దక్షిణాదిలో బాగా టెంపర్ వచ్చింది, ఆ ఇంపాక్ట్ కనిపించింది.
అవును. హ్మ్.
లేకపోతే ఒరిస్సా కొట్టేయడం ఏంటి, దక్షిణాది కావచ్చు కానీ తూర్పుగా అనిపించవచ్చు కానీ మనకు ఆనుకుని ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒరిస్సా అసలు నవీన్ పట్నాయక్ 25 ఏళ్ల నుంచి ఉన్నటువంటి వాడిని కొట్టేసి ఎలా గెలుస్తుంది?
హ్మ్.
అదే సందర్భంలో కర్ణాటక సీట్లు గట్టిగా తెలుగుదేశం ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణను కర్ణాటకలో మూడొంతుల సీట్లు ఇల్లే కొట్టారు కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఇంపాక్ట్ ఇదంతా పనికొచ్చింది. కేరళలో ఒక సీటు కొట్టింది కదా, దక్షిణాది కొంత ఆదుకుంది మొన్న ఓ రకంగా.
హ్మ్. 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 హ్మ్.
ఆంధ్రాలో 3 సీట్లు రావడం అయినా ఇది మీరు వీళ్ళకేంటి 21కి 21 వచ్చినాయి, బీజేపీకి 10కి 8 వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే 80% స్ట్రైక్ రేట్, వాళ్ళది 100% స్ట్రైక్ రేట్.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశానికి 70 లెక్క వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మొత్తం 94 స్ట్రైక్ రేట్ చెప్తున్నారు, టోటల్ కలిపి చెప్తున్నారు, కూటమి మార్కులు లెక్కలేస్తున్నారు.
అవును. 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 హ్మ్. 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 హ్మ్.
కానీ వాళ్ళ స్ట్రైక్ రేట్ ఎంత అక్కడ?
అవును. హ్మ్.
వాళ్ళకి 11 తగ్గింది వాళ్ళయ్యి, ఏది రెండేమో బీజేపీ తగ్గినాయి, వీళ్ళ 8 తగ్గినాయి.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
కాన్సెప్ట్
హ్మ్. కానీ ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకుంటే సార్, జనసేన, తెలుగుదేశం పార్టీ జనాల్లో ఇంకా నిరూపించుకోవాలి. ఆ నిరూపించుకునే సమయం కిల్ అయిపోద్ది, తగ్గిపోద్ది. రేపొద్దున మళ్ళీ కష్టం అవుదా నిజంగా 27 తర్వాత కానీ వచ్చేస్తే?
రెండే కాన్సెప్ట్లు అండి. డెవలప్మెంట్ అన్న కాన్సెప్ట్తో వీళ్ళు వచ్చారు, సంక్షేమ పథకాలు అన్నటువంటిది కూడా చెప్పారు.
హ్మ్. చెప్పారు.
సంక్షేమ పథకాలను చూసి ఓటేశారా, డెవలప్మెంట్ని చూసి ఓటేశారా అన్నటువంటిది రేపు తేలిపోతుంది.
డెవలప్‌మెంట్ కంటే సంక్షేమం అనే కాన్సెప్ట్‌ని ఎక్కువ ప్రచారం చేశారు.
అదే ప్రచారం చేశారు. కానీ
హ్మ్.
ఎవరైతే న్యూట్రల్ ఓటర్ ఇటు నుంచి అటు ట్విస్ట్ అయ్యారో 10% మనకి న్యూట్రల్, ఒకప్పుడు 18% ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ 18% ఉన్న రోజుల్లో చిరంజీవి ఒకసారి వచ్చినా, బీజేపీ ఒకసారి వచ్చినా ఇట్లాగొచ్చినాయి.
హ్మ్. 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 హ్మ్.
ఈ 18% నుంచి ఇప్పుడు విడిపోయిన రాష్ట్రంలో 10% ఉంటుంది, 10 నుంచి 11% తటస్థులు ఉంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ 10-11% మంది డెవలప్మెంట్ని చూస్తున్నారా, సంక్షేమాన్ని చూస్తున్నారా అంటే వీళ్ళు డెవలప్మెంట్ని చూస్తారు కాబట్టి వీళ్ళు దీన్నే కొనసాగించవచ్చు.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
ఆ విధంగా తెలుగుదేశం కూటమికి అవకాశం ఉండొచ్చు.
హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, క్రిందసారి jagan వచ్చాక అతను అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న దాన్ని ఆపేశాడు కాబట్టి మనం ఇటుకెళ్ళమని.
హ్మ్.
అలా కాకుండా సంక్షేమం రూట్లోనే ఓట్లేసి ఉంటే ఇప్పుడు పేదలు తిరగబడ్డారనుకోండి, ఈ 10 ఇటు వచ్చి దీంట్లో ఉన్న పేదలు 10 అవతలకి వెళ్ళిపోతే,
సంక్షేమం కోణం. హ్మ్. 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 అవును.
కాబట్టి వీళ్ళకి తెలుసు మేబీ 27 28 అనుకోండి, 28 ఎన్నికలంటే 26 నుంచినో 27 నుంచినో ఒక్కొక్కటి ఒక్కో పథకం పెట్టేస్తారు వీళ్ళు,
హ్మ్. హ్మ్. అప్పో సప్పో చేసి అమలు చేసేస్తారు.
చేసి పెట్టేస్తారు, తెచ్చి పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అదిగో సంక్షేమం అభివృద్ధి రెండు చేశామని చెప్తారు.
హ్మ్.
ఎవడు వదిలిపెట్టేస్తాడు?
హ్మ్.
ఎవడికాడు ఎవడు తెలివితేటలు వాళ్ళు ప్రదర్శిస్తారు.
హ్మ్. వైసీపీకి ఒకవేళ గడ్డు కాలం అవుతదా?
ఖచ్చితంగా ఈ ట్రిప్ ఓడిపోయింది అనుకోండి మామూలు ఆషామాషి కాదు.
హ్మ్. జమిలీ ఎన్నికలు రావడం అనేది, త్వరగా ఎన్నికలు రావడం అనేది కలిసొచ్చే కాలం అవుతది.
వైసీపీకి అదృష్టం ఒక రకంగా, ఎందుకంటే ఇంత వేగంగా అవకాశం వచ్చినట్టు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఈలోపు అది సింక్రనైజ్ చేసుకోవాలి పార్టీని, పోయిన చోట కొత్త వాళ్ళని సెట్ చేసుకోవడం కానీ ఇదంతా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా చోట్ల బలమైన లీడర్లు లేరు ఇప్పుడు, బలమైనటువంటి నియోజకవర్గాలకు సంబంధించిన బలమైన నాయకులు లేరు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే గోపీలు ఎక్కువ మంది ఉన్నారు.
కానీ భారతీయ జనతా పార్టీ యాంగిల్లో చూసుకుంటే దేశవ్యాప్తంగా మహారాష్ట్ర విజయం తర్వాత దీని మీద, అంటే ముందు నుంచి చేశారనుకోండి, దాని తర్వాత కాస్తంత స్పీడప్ అయ్యిందా? లేదు ఎప్పుడైతే ఇండియా కూటమిలో చీలికలు వస్తున్నాయో, ఎప్పుడైతే మమతా బెనర్జీ లాంటి వాళ్ళు కూటమిని లీడ్ చేయగలరు అని చెప్పి కొన్ని పార్టీలు చెప్తున్నాయో, అది చూసి భారతీయ జనతా పార్టీకి ఏమైనా బలం పెరుగుతోందా?
ఇక్కడ భారతీయ జనతా పార్టీని నడిపిస్తున్నది అమిత్ షా, నరేంద్ర మోడీ.
హ్మ్.
వీళ్ళిద్దరూ మొండోళ్ళు.
హ్మ్.
ఒక నిర్ణయం తీసుకున్నాక మూర్ఖంగా ముందుకెళ్తారు కానీ వెనక్కి పోరు.
హ్మ్. కానీ ఇది కీలకమైన స్టెప్ కదా!
దానివల్ల నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి, లాభపడ్డ సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మొన్నటిసారి ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర పార్లమెంట్ ఎన్నికలు దెబ్బతిన్నారు వాళ్ళు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో లాభపడ్డటువంటి సందర్భాలు ఇప్పుడు నిన్న కనిపించింది.
హ్మ్.
ఇప్పుడు ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ లాంటి చోట్ల లబ్ధి పొందినటువంటిది ఉంటుంది, అట్లా మహారాష్ట్ర లాంటి చోట్ల.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ముందుకే వెళ్తారు తప్పించి మొండిగా వెనక్కి తగ్గే బ్యాచ్ కాదు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళిద్దరి మైండ్లో ఉన్నటువంటిది ఇది జమిల్ ఎలక్షన్ అన్నట్టు.
హ్మ్. హ్మ్.
పార్టీ నిర్ణయం అనే కంటే కూడా వాళ్ళ నిర్ణయమే పార్టీ నిర్ణయం. ఇది ఆర్ఎస్ఎస్ నిర్ణయమో ఇంకొకటి ఇంకొకటో కాదు.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
కాబట్టి అది వాళ్ళకు ఉంది. ఇంకోటి మీరు అంటున్న మమతా బెనర్జీ ఉంది, ఆవిడ ఇప్పుడు రివర్స్ డ్రామా ఆడుతుంది, ఆవిడ కోసం కాదు.
ఆవిడ ఒక్కరితే అంటున్న మాట కాదు కదా సార్ ఇది.
ఆవిడేంటి కూటమి గురించి అంటున్నారు మీరు, దానికి రీజనింగ్ ఉంది.
కూటమి. ఆ! హ్మ్.
మమతా బెనర్జీకి ఒక స్వార్థం ఉంది ఇప్పుడు.
హ్మ్. ఈవెన్ విజయసాయి రెడ్డి గారు కూడా సపోర్ట్ చేశారు మొన్న.
ఏంటంటే అది జిమ్మిక్కు.
అదేలెండి. హ్మ్.
బేసిక్గా ఏంటంటే ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ 4 రాష్ట్రాల్లో బలహీన ప్రతిపక్షంగా మిగిలిందో ఆటోమేటిక్గా వీళ్ళు దానికి ఎందుకు లీడ్ ఇవ్వాలి మనం?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మొన్న 99 సీట్లు రాగానే కాంగ్రెస్ డామినేషన్ బిగిన్ చేసేసి, ఇప్పుడు 4 చోట్ల ఓడిపోగానే వీళ్ళు డామినేషన్ బిగిన్ చేశారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది కామన్ థింగ్.
హ్మ్. హ్మ్.
మన పార్లమెంట్ ఎన్నికలకు ముందు డామినేషన్ అవ్వాల, 50-50 అయింది.
అవును. హ్మ్.
కానీ కాంగ్రెస్ ఏం చేస్తుంది, ఐఎన్డీఏ కూటమిని కన్వీనర్ని పెట్టకుండా చూస్తుంది జాగ్రత్తగా.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు మమతా బెనర్జీ నాకు ఏమంటుంది, దానికి రీజనింగ్ ఏంటంటే 2027లో ఆవిడకి ఎన్నికలు ఉంటాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు అక్కడ హిందుత్వ కాన్సెప్ట్ బాగా బలంగా పెరుగుతుంది. బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున అక్కడ ఉంటున్నారు.
హ్మ్.
బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ప్రతి ముస్లిము దాని ఆవిడకే ఓటేస్తారు.
హ్మ్.
కానీ హిందువుల్లో విపరీతమైన పోలరైజేషన్ వచ్చింది ఇప్పుడు బంగ్లాదేశ్లో జరిగిన పరిణామాలు చూసి.
హ్మ్.
అందుకని ఈ మధ్యన ఈవిడ హిందుత్వ కాన్సెప్ట్ని రైజ్ చేస్తుంది.
హుహు. హ్మ్.
బంగ్లాదేశ్ హిందువుల మీద దాడుల మీద డిబేట్ చేయమని చెప్పి పార్లమెంట్లో రైజ్ చేశారు ఒబ్రేన్ రాజ్యసభలో.
హ్మ్. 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 హ్మ్.
అట్లా బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి ప్రజల వ్యవహారాల గురించి, ఇదే హిందువుల గురించి స్టేట్మెంట్ ఈవిడిచ్చింది మమతా బెనర్జీ.
హ్మ్.
బంగ్లాదేశ్లో ఉన్న ఏది భారతదేశాన్ని ఆక్రమించుకుంటే లాలీపాపులు తింటాం ఏంది మేమేమన్నా అని చెప్పి, అంటే దేశభక్తిని ప్రేరేపించేటటువంటి స్టేట్మెంట్ల ద్వారా హిందువుల్ని ఓన్ చేసుకునేటటువంటి ఇది ఆవిడ ఎత్తుగడ.
హుహు. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆవిడ ఎత్తుగడని పెంచితే కాంగ్రెస్ డామినేషన్ తమ మీద తగ్గించుకోవాలన్నది వీళ్ళ ఎత్తుగడ.
హ్మ్. అది. అవును. హ్మ్.
వీళ్ళందరూ ఎట్లా ఉంటుందంటే ఇది కలగూరగంప.
హ్మ్. హ్మ్.
ఇందులో కాంగ్రెస్ అందరి మీద డామినేట్ చేయాలనుకుంటుంది.
హ్మ్.
వీళ్ళందరూ ఏమంటారు, నువ్వు నా రాష్ట్రంలో బచ్చేగాడివి, ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ సీనే ఉంది,
హ్మ్. హ్మ్.
అవును.
ఇంకొకటి, వీళ్ళందరికీ ఇప్పుడు ఎందుకు వీళ్ళు ఈ మాట మాట్లాడుతున్నారంటే దేశవ్యాప్తంగా ముస్లిం పోలరైజేషన్ కాంగ్రెస్ వైపు బిగినైంది.
హ్మ్.
అది రేపు పొద్దున్న జరిగితే వీళ్ళ వీళ్ళ రాష్ట్రాల్లో వీళ్ళు పోతారు.
అవును. అంతేగా. హ్మ్.
వీళ్ళు కాంగ్రెస్ని వెంట పెట్టుకెళ్ళి దాన్ని బతికిస్తూ చివరికి వీళ్ళు పోయే పరిస్థితి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని అర్జెంటుగా ఇప్పుడు కాంగ్రెస్ని డిజోన్ చేసుకోవాల్సిన టైం వచ్చింది వీళ్ళకి.
అవునా? హుహు.
ఎందుకంటే వీళ్ళు గెలుస్తోందే కాంగ్రెస్ నుంచి ముస్లిం ఓట్లు వీళ్ళకి వెళ్ళడం వల్ల.
హ్మ్. హ్మ్.
సమాజ్వాదీ పార్టీ ఇంతకుముందు గెలిచిన, తృణమూలు గెలిచిన, స్టాలిన్ గెలిచిన వీళ్ళందరూ మైనారిటీ ఓట్లు కాంగ్రెస్ నుంచి వీళ్ళకి టర్న్ అయిపోయినాయి ఆయా రాష్ట్రాలు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్తో జట్టు కడుతూ ఉండటం వల్ల క్రమంగా మళ్ళీ దేశవ్యాప్తంగా జాతీయ ఎన్నికలకు ముస్లింలు కాంగ్రెస్ని ఎంచుకుంటున్నారు.
హ్మ్. అవును.
అది కనబడుతోంది.
హ్మ్. అవును. అవును.
అది ప్రమాదం వీళ్ళకి.
హుహు.
అది పుంజుకుందంటే రేపు వీళ్ళ మీద డామినేషన్ అయిపోతుంది.
హుహు.
కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ని బలహీనపరచాలనుకుంటారు వీళ్ళంతా.
హుహు. హుహు. హ్మ్.
వీళ్ళ చెప్పు చేతల్లో కాంగ్రెస్ ఉండాలనుకుంటారు, కానీ వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో కాంగ్రెస్ చెప్పినట్టు తాము నడుచుకోవాలనుకోరు ఎవడు.
హ్మ్. ఈ పరిణామాలన్నీ కూటమి చీలికలకు ఒక గంటికలా?
అవుతాయి దాంట్లో.
హ్మ్. హ్మ్.
రేపు జమిలీ ఎలక్షన్ వచ్చిందంటే త్రిముఖ పోరు కిందకి డైవర్ట్ చేసే ప్రయత్నం బీజేపీ చేస్తుంది.
హ్మ్.
వీళ్ళు కూడా తెర వెనకాల సహకరిస్తారు.
హ్మ్.
ఎందుకంటే కాంగ్రెస్ కూటమి కలిపి ఒకసారి అధికారంలోకి వచ్చిందనుకోండి, కాంగ్రెస్ వీళ్ళందరినీ తొక్కేస్తుంది రేపు పొద్దున.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి వీళ్ళు వీళ్ళు వీడు ఇంకోటి వీళ్ళల్లో పక్కన బీజేపీతోనూ రేపు మెయింటైన్ చేస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చోళ్ళు ఏం కాదు వీళ్ళంతా.
అదే కదా! చూద్దాం. రైట్, మొత్తానికి కేంద్ర క్యాబినెట్లో అయితే జమిలీ ఎన్నికల బిల్లులకు సంబంధించి 2 బిల్లులు ఆమోదం అయితే పొందేసినాయి. ఇక నెక్స్ట్ బడ్జెట్ సమావేశాల్లో దాన్ని ప్రవేశపెట్టి ఉభయ సభల్లో కనుక ఆమోదిస్తే 2027లో ఎన్నికలు వస్తాయా, 28లో వస్తాయా, ఎప్పుడైనా ఒక క్లారిటీ వస్తుంది. తర్వాత మొత్తం ఒక్క ఆంధ్ర తెలంగాణే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాజకీయ పార్టీల్లో కూడా ఎలాంటి మార్పులు చేర్పులు రాబోతున్నాయి అనేది వేచి చూడాల్సిన అంశం.